హల్లెలూయా.
హల్లెలూయా.
ఇనుము భౌతిక భారం, నీ సమస్యలు భౌతిక బరువే అయ్యి మనిషివి గనుక, మాంసం కలిగిన శరీర దేహరుడు గనుక నీకు అది భారమే.
భారం బరువే కనుక కనుక భారమే.
యేసయ్య కర్ర వేసాడంట నీళ్ళల్లో. సేవకుడు అక్కడ రాయబడి ఉంటుంది, ఓ కర్ర పుల్ల నీళ్ళల్లో వేస్తే గొడ్డలు లేసింది. స్తోత్ర, హల్లెలూయా. దేవుని దిగితే నీ లోపట దాచబడిన భారము కూడా యేసు నామములో ఎగిరిపోద్ది.
దిగితే పోద్ది.
ఆమేన్.
ఆమేన్.
అది పోయే ప్రయత్నం చేస్తే చాలు మనం లోపలికి ఏం బావాలా? అది పోవాలా లోపలికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వాక్యం లోపలికి వెళ్తే నీ గుండె భారం, నీ ఆత్మల భారం, నీ కుటుంబ భారం, నీ సమాజ భారం, దేవుని భారం.
భారం, భారం, భారం.